తులారాశి. తులారాశి వారికి ఈ వారంలో కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. ఈ వారంలో తులారాశి వారికి డబ్బుకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. వారి అవసరాలకు మించినటువంటి డబ్బు చేతిలో అందుబాటులో ఉంటుంది. అలాగే మీరు తీర్చవలసినటువంటి అప్పులను త్వరగా తీర్చేయండి. అలాగే ఈ వారంలో కొత్త పనులను ప్రారంభించడానికి అనుకూలమైన వారం. ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మానసికంగా కొంత ఒత్తిడి ఉంటుంది. అలాగే ఈ వారంలో ఏ విషయానికి సంబంధించి కూడా ఎక్కువగా టెన్షన్ పడకండి. ఉద్యోగపరంగా చిన్న చిన్న అడ్డంకులు ఏర్పడతాయి. ముఖ్యంగా మీ ఉద్యోగానికి సంబంధించి పూర్తి చేయవలసిన బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపార రంగానికి చెందిన వారు కూడా కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మీ వ్యాపార ప్రదేశం మొత్తం కూడా శుభ్రంగా ఉండేలాగా చూసుకోండి. అలాగే మీ వ్యాపార పరంగా కొత్త వ్యక్తులతో మరింత జాగ్రత్తగా ఉండండి. వారంలో మీకు కొత్త వ్యక్తులతో పరిచయాలు అంతగా కలిసి రాకపోగా అవి మిమ్మల్ని భవిష్యత్తులో ఇబ్బందుల్లో పడవేయవచ్చు కూడా. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. నిలిచిపోయిన డబ్బు చేతికి అందుతుంది. అలాగే ఈ వారంలో మీకు ఖర్చులు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. అయితే తగినంత డబ్బు చేతిలో ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఏ ఖర్చు కూడా అనవసరమైనది మాత్రం కాదు. కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. బంధువులు, స్నేహితులతో చాలా సంతోషంగా ఉంటారు. అలాగే మీ సంతానం విషయంలో చాలా సంతోషంగా ఉంటారు. విద్యార్థులకు ఈ వారం ఎక్కువగా తులారాశి విద్యార్థులు ఈ వారం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఇంతకు ముందు కన్నా కూడా మీరు చేసే ప్రయత్నాలలో మరింత పట్టుదల అవసరం. ఈ వారంలో తులారాశి వారు తెలుపు లేదా ఎరుపు రంగు పువ్వులతో అమ్మవారికి పూజ చేయండి. అలాగే ఈ వారంలో ఈ వారంలో తులారాశి వారు ఓం ధూమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఇరవై ఏడు సార్లు జపించండి. అది మీకు మీలో మంచి విజయ మీకు మంచి విజయాన్ని ఇస్తుంది. అలాగే ఈ వారంలో ఈ వారంలో తులారాశి వారు దుర్గా అమ్మవారికి దానిమ్మ పండ్లు, యాపిల్ పండ్లు నైవేద్యంగా పెట్టడం మంచిది. అలాగే ఈ వారంలో వచ్చే శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారి పూజ చేసి ఆ స్త్రీలకు వాయినాన్ని ఇవ్వండి. ముఖ్యంగా స్త్రీలకు ఈ వారంలో శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారి పూజ చేసి గాజులు, పసుపు, కుంకుమ వాయినాన్ని ఇవ్వండి. అది మీకు ఎంతో మంచి చేస్తుంది.